Double iSmart Shankar పాటకు డ్యాన్స్తో ఇరగదీశారట పవన్ కళ్యాణ్ కూతురు ఆద్య. ఇప్పుడు ఆ డ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూతురు ఆద్య గురించి మనందరికీ తెలిసిందే. తను పవన్ కళ్యాణ్ అయితే ఏ విధంగా మంచితనంతో ఉంటాడో ఆద్య కూడా అదే ప్రవర్తన కలిగి ఉంటుంది. చాలా మంచిది అని కూడా చెప్పచ్చు. ఇప్పుడు తనకి సోషల్ మీడియా వేదికగా డ్యాన్స్ చేయాలన్నా చాలా ఇష్టమే. అయితే అంతకుముందు ఎక్కువగా ఇష్టం ఉండకపోయేది. తన తల్లి రేణుదేశాయ్తో ఉన్నప్పుడు ఎక్కువగా సోషల్ మీడియా వేదికగా ఉండకపోయేవారు ఆద్య. ఇప్పుడు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వైపు తిరిగి అప్పుడప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటే సోషల్ మీడియా కెమెరా మ్యాన్స్ అందరూ కూడా మరి ఆద్యను వీడియోలు తీస్తూ సోషల్ మీడియా వేదికగా పెట్టుకొస్తున్న వీడియోలు చూస్తే తనకు కూడా సంతోషం అనిపించి అప్పటి నుంచి ఎక్కువగా సోషల్ మీడియాకి కనెక్ట్ అయింది ఆద్య. అయితే ఈ మధ్యలో రీసెంట్గా తీస్తున్న పోతినేని రామ్ హీరోగా నటిస్తున్న Double iSmart శంకర్లో ఒక పాట రిలీజ్ అయింది. ఆ పాటకి ఎంతగానో రెస్పాండ్ వచ్చింది. అది రిలీజ్ అయిన కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయిందో తెలిసిందే. ఇక ఆ పాట విన్న ఆద్య ఇక ఊరుకుంటుందా? తనకి డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఇక ఆ పాట చాలా ఊపు మీద ఉండడంతో మరి ఆద్య కూడా ఆ పాట వినగానే వెంటనే డ్యాన్స్ చేస్తూ వీడియో తీసి అది సోషల్ మీడియాలో పోస్ట్ చేశారట. ఇక కొద్దిసేపట్లోనే ఆ పాటకి అన్ని వ్యూస్ వచ్చాయో లేదో కానీ ఆద్యకైతే అంతలా వ్యూస్ పెరిగిపోయారట. ఇక ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు.